హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడే స్పెషల్ అయితే సొరకాయ పప్పు చారు అయితే చేస్తుందండి. మా మమ్మీ మునక్కాయల కోసం అయితే వెళ్ళింది. ఈరోజు మునక్కాయలు అయితే లేవండి, సొరకాయ వేసి అయితే చేస్తున్నా. సొరకాయ టమాటా వేసి చేస్తున్నా. తాలింపు చేసినాక వీడియో పెడతండి. పప్పు చారు అయితే మంచిగా మసిలిందండి. తాలింపు అయితే చేసుకుంటున్నా. ఓకేనండి, పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా పెట్టేసినండి, రైస్ అయితే అవుతుంది. మా వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్.